హాయ్ ఫౌండర్స్, గత వారం రోజుల నుంచి మరి కంపెనీ పరంగా అప్డేట్స్ అయితే దూసుకెళ్తున్నాయి, చాలా విషయాలు తెలుస్తున్నాయి. మరి కొత్త కంపెనీ, కొత్త కాన్సెప్ట్, కొత్త ప్రాజెక్ట్ కాబట్టి యాస్ గారు ఇటు ఎల్సీ లీడర్ల మీటింగ్లతో సహా అందరినీ మానసికంగా సిద్ధం చేస్తూ ఉన్నారు. ప్రతి విషయం వారి ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మల్టీ ఐడీస్ కానీ, పిల్లల అకౌంట్లది కానీ, సర్వే చేయని వారు కానీ, చేసిన వారు కానీ, ఇలా ఇప్పుడు కొత్తగా మరి కొంతమందికి కొన్ని మరి ముఖ్యమైన వారికి లింకులు వస్తాయి, వారి ద్వారా మిగతా వాళ్ళకు కూడా వస్తాయి. ఈ విధంగా రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. ఈ మధ్యలో ఎల్సీ లీడర్లు కొందరు చెప్పిన ఆ 90 రోజుల కార్యక్రమం, ప్రజలకు 90 రోజుల్లో అన్నీ మంచి జరగబోతుందని చెప్పేదానికి ఇంకా 90 రోజుల వరకు రాదనే కొంతమంది నెగిటివ్ స్వభావం గల వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకా కొందరు కంపెనీ ఆ దరఖాస్తులు పరిశీలించి ఇంకా సెలెక్టే చేయలేదు, అప్పుడే లింకులు కూడా వచ్చేసినట్టు చెప్తున్నారు. సో ఇక్కడ ఇట్లా రకరకాలుగా తెలియని వాళ్ళు ఏదో తెలుస్తుందని ఎవరేం చెప్పినా నమ్మే పరిస్థితుల్లో ఉన్నారు. ఇదే అవకాశంగా చూసుకొని కొందరు మరి వారి మానసిక పరిస్థితి అలా ఉంది కాబట్టి ఏది చెప్పినా నమ్ముతారనే ఉద్దేశంతో కొందరు ఈ విధంగా రకరకాల గందరగోళాలు అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. కానీ మీ అందరికీ ఒకటే చెప్తున్నా, దయచేసి కంపెనీ ఓఈఎస్ను అదేవిధంగా ఎల్సీ లీడర్లు చెప్పే విషయాలను మాత్రమే ఫాలో అవుతే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. దయచేసి మన లోకల్గా మన వాళ్ళు ఎవరన్నా చెప్పేది దయచేసి జస్ట్ విని అట్లా ఎంజాయ్ చేయండి అంతే, అంతేగాని అదే నిజం అనుకొని భ్రమించవద్దు. కంపెనీ ద్వారా ప్రతిదీ మనకు జరుగుతుంది, వస్తుంది, విన్నాము. Okay, thank you. ఇక్కడ కీలకమైన విషయాలు ముఖ్యంగా విక్టరీ విత్ యాష్లో చేరిన నాటి నుంచి ప్రపంచం వ్యాపారం ఖచ్చితంగా ముందుకు పోతుంది, పబ్లిక్ లాంచ్ అవుతుంది, అది దగ్గరలో ఉంది, అది కూడా ఈ అక్టోబర్లోనే. కాబట్టి ధైర్యంగా ఉండండి. వివిధ దేశాల ప్రభుత్వాలు వారి ఆర్థిక యంత్రాంగం ప్యాసివ్గా ఆదాయాన్ని ఇచ్చే ప్రక్రియను చట్టరీత్యా తప్పుపడుతూ ప్రతి కస్టమర్ మానిటరింగ్ పెట్టుబడిని బట్టి తమ ఆదాయాన్ని పెంచుకుంటూ ముందుకు సాగాలని ఇక్కడ కంపెనీ మనకు సమాచారం ఇస్తూ ఉంది. తమ చర్య ఇలా కొనసాగుతున్నప్పుడు ఆటోమేషన్ అనేది కూడా ప్రభావం చూపుతుంది, దాంతోపాటు ముందుకు తీసుకెళ్తుంది మన వ్యాపారాన్ని. నిజంగా అంటే మనం వ్యక్తిగత చర్యతో మనం కూడా కొంచెం వర్క్ చేస్తూ స్వయంచాలకంగా అన్ని రకాల వనరులు పొందుతామన్నమాట. మరి ఇక్కడ యాస్ గారు ఒకటే చెప్తున్నారు, నాన్నమ్మ గారు కూడా సులువుగా మన సైట్ను వ్యాపారాన్ని మరి చేయొచ్చు అంటే అంత గర్వంగా శివ గారు చెప్తున్నారంటే నిజంగా ప్రాసెస్ నేర్చుకోవాలి, కష్టపడాలి అనే వాళ్ళకి అంత ఈజీగా ఉంటుందని చెప్పకనే చెప్తున్నారనమాట. మొదట్లో పెద్ద పేమెంట్లు ఆశించవద్దు, చట్టరీత్యా ఉన్న ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగాలని మనకు ఎల్సీ లీడర్ల నుంచి సలహా అందుతుంది. అంచెలంచెగా మన వ్యాపార వృద్ధిని బట్టి ఆటోమేషన్ ఆచరణ కూడా అమలు వస్తుంది. ఈ విధంగా మన CEO గారు చెప్పినట్టు విక్టరీ విత్ యాస్తో ప్రయాణం సాగించిన వారు ఖచ్చితంగా గొప్ప సంపన్నులుగా, గౌరవనీయులుగా ప్రపంచ స్థాయి గుర్తింపుకైతే దోహదమవుతారని సమాచారం. మన ఆదాయం స్కేల్ చట్టరీత్యా మొదట్లో చిన్నగా మొదలవుతుంది, క్రమేపీ భారీ అంచనాలను సైతం దాటుతుందని సమాచారం వస్తూ ఉంది. ఇంతకన్నా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇంకెక్కడ ఉండబోదు. కాబట్టి జస్ట్ ఈ డిఫికల్ట్ కాన్సెప్ట్ను, ఈ డిఫికల్ట్ సబ్జెక్ట్ను దయచేసి అర్థం చేసుకునేదానికే ప్రయత్నించండి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రాత్రి రెడ్ గారు ఆ ఫ్యూచర్ పొటెన్షియల్ అన్లాకింగ్ your అనే కాన్సెప్ట్ పైన విషయం చెప్పారు. మరి ముఖ్యంగా దానిపైన మనం మాట్లాడుకోవాలి. సార్ ఏం చెప్తున్నారంటే, మీ ఓఎస్లో సుమారు 12 గంటల క్రితం కొత్త పాపప్ వచ్చింది. దానిలో యాస్ గారు ఈ వారం ఏం జరగబోతుందో స్పష్టంగా వివరించారు. కాబట్టి రాబోయే మార్పులపై స్పష్టత కూడా వస్తూ ఉంది. మరి అది ఏందో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ మెసేజ్ జాగ్రత్తగా అర్థం చేసుకోండి అని రెడ్ రెఫరెన్స్ సార్ చెప్తా ఉన్నారు. అదేవిధంగా యాస్ గారు విక్టరీ విత్ యాస్ పాత బిజినెస్ మార్పు కాదు, ఇది పూర్తిగా కొత్త ఆరంభం. కంపెనీ మారింది కాబట్టి మన ఆలోచన దృష్టి కూడా మారాలి. ఇది ఫ్రెష్ స్టార్ట్, కొత్త నిర్మాణం, కొత్త ఉద్దేశంతో ముందుకెళ్తుంది. పాత విధానాలు, హైరార్కీలు ఇక వర్తించవు. పాత హోదాలు, టీమ్ స్థానాలు ఇవన్నీ బయటనే వదిలేయండి. మన ప్రాధాన్యం బాధ్యత మీద ఉండాలి, అర్హత మీద కాదు. గతాన్ని మర్చిపోయి కేవలం భవిష్యత్ పైన దృష్టి పెట్టండి అంటున్నాడు. త్వరలో విక్టరీ విత్ యాస్లో ప్రత్యేకమైన ఆ కస్టమర్ ట్రైనింగ్ అనేది వస్తుంది. ఈ ట్రైనింగ్ మన భవిష్యత్ సామర్థ్యాన్ని, అంటే మనలో ఉన్న పొటెన్షియల్ను అన్లాక్ చేయడానికి, అంటే మన లోపల కొందరికి తెలియని శక్తి ఉంటుంది, వాటిని వెలికి తీయడానికి ట్రైనింగ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇది పూర్తిగా ప్రాక్టికల్ మరియు సులభమైన నేర్చుకునే విధానం ఉంటుంది. కాబట్టి డియర్ ఫౌండర్స్, మీరు ఎవరైతే నేర్చుకునే గుణం ఉంటుందో, ఎవరైతే నేను హార్డ్ వర్క్ చేస్తాను కంపెనీ పరంగా అంటారో వాళ్ళకి ఇది వచ్చే ట్రైనింగ్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. భవిష్యత్తులో మీరు ఒక మంచి లీడర్ గుర్తించబడాలంటే అది కష్టపడి నేర్చుకోండి, కష్టపడి అప్లై చేయండి. యాస్ గారు ఇప్పుడు ఒంటరి కాదు, ఆయనతో పాటు చాలామంది స్నేహితులు ఈ ప్రాజెక్ట్లో ఉన్నారు. ఈ ట్రైనింగ్ సిస్టమ్ ఇతర లెర్నింగ్ సెంటర్లా ఇదేదో కాపీ కాదు, ఇది మన కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. నిజంగా చెప్పాలంటే మన గెలుపుకు ఉపయోగపడేలా. కొత్త విధానంలో ఏం ఏర్పడుతుందంటే ఫన్ అండ్ ఎంజాయబుల్ లెర్నింగ్ లాగా ఉండబోతుంది. పాత విద్యా విధానాలు పాతబడ్డాయి, ఇప్పుడు నేర్చుకోవడం ఆనందంగా ఉండాలి, బలవంతంగా కాదు. ముఖ్యంగా జాయ్ఫుల్ లెర్నింగ్ అనేది విక్టరీ విత్ యాస్ అనే ప్రత్యేకత అనమాట. ఇందులో వీడియోలు, టెంప్లెట్, లిటరేచర్ అన్నీ అందుబాటులో ఉంటాయి. హ్యాండ్స్ ఆన్ లెర్నింగ్, అందరం కలిసి పనిచేసే వాతావరణం లాగా ఉంటుంది. ఖచ్చితంగా కోర్స్ పూర్తయ్యే నాటికి మనందరం ఒక స్థాయికి చేరుకుంటాం. ఇన్ని రోజులు ఏ అర్హత అయితే మనకు లేదో, మరి మన ప్రపంచవ్యాప్త బిజినెస్ మ్యాన్కు, బిజినెస్ ఉమెన్కు ఉండాల్సిన లక్షణాలు తొందరలో మనకు అలవాడతాయన్నమాట. కాబట్టి ప్రధాన బిజినెస్లో ఈ ట్రైనింగ్ అనేది మన విజయానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి ప్రోగ్రామ్ను యాస్గా స్నేహితులు, వ్యాపార నిపుణులు తయారు చేస్తున్నారు. వాళ్ళు నేర్పేది ఏం పని చేస్తుందో అదే నిజమైన జ్ఞానం. ఇలా నేర్చుకున్న వారు తప్పులు తక్కువగా చేస్తారు, విజయాలు ఎక్కువగా సాధిస్తారు. నేను చేయలేని టెక్నికల్ కాదు, ఇవన్నీ కారణాలు. మనం చెప్పే ఆ లొసుగులు మాత్రమే. మనలో ఉన్న సామర్థ్యాన్ని గుర్తించి కొత్తదాన్ని ప్రయత్నించే ధైర్యం ఉండాలి. సక్సెస్ మన వైపు రావడం కాదు, మనమే దాని వైపు అడుగులేయాలి, గుర్తుపెట్టుకోండి. ఈ లెర్నింగ్ అనేది బిజినెస్ గురించే కాదు, ఇది వ్యక్తిగత జీవితానికి సంబంధాలు, ప్రవర్తన ఇవన్నీ నేర్పిస్తుంది. మరి వ్యాపారం, వ్యక్తిత్వం, ఈ పరిసరాల మధ్య సంబంధం అర్థమవుతుంది. ఇది మనలో కొత్త ఆలోచనలు ఖచ్చితంగా నింపుతుంది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా ఉచితంగా అందుతుంది, ఎవరు చెల్లించాల్సిన అవసరం లేదు. మన విజయం అంటే ఇక్కడ కంపెనీ విజయం. అందుకే వాళ్ళు మనకి ఈ రూపంలో జ్ఞానాన్ని అందిస్తున్నారు. విక్టరీ విత్ యాస్లో మనలో గ్రోత్ మైండ్ సెట్ అనేది ఖచ్చితంగా పెంచుతుంది. ప్రతి ఒక్కరికి ఆ ఎక్స్పీరియన్స్డ్ నాలెడ్జ్ అనేది అందుతుంది. ఒక్కసారి నెగిటివ్ను సవాల్గా చూడండి, భయంగా కాదు. ఇది మనలో నెగిటివ్ టాక్ను తగ్గిస్తుంది, విశ్వాసాన్ని పెంచుతుంది. సక్సెస్కి మార్గం మనసులో మొదలవుతుంది. ఇప్పటికి కూడా ఇంత జరుగుతున్నా, ఇన్ని అప్డేట్లు వస్తున్నా, ఇంత స్టార్ట్ అవుతున్నా, ఇంకా కొందరు అది రాలేదు ఇది రాలేదని నెగిటివ్ ఆలోచించి మాట్లాడే వాళ్ళు ఇంకా ఇప్పటికీ ఉన్నారు. మరి వాటిని వదిలేయాలి. ఖచ్చితంగా మనలో పాజిటివ్ థింకింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. పాజిటివ్ వ్యక్తులతో ఉండడం ఉత్సాహాన్ని పెంచుతుంది. అలాంటి వాతావరణంలో మనం మరింత ఎదుగుతాం. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ముందుగా ఎవరైతే ఆ లింక్స్ రాలేదో వాళ్ళు భవిష్యత్తులో ఒక యాక్టివ్గా ఉండే నాయకుడిని ఎన్నుకోండి. ఎప్పుడు మీ ఐడికి మీకు సలహాలు సమాధానాలు అందుతాయో నిర్ణయించుకునే లీడర్ను మాత్రమే ఎన్నుకోండి తప్ప మళ్ళీ అప్డేట్లు అందించను మధ్యలో వదిలేసే వాళ్ళని ఎన్నుకున్నారనుకోండి, మళ్ళీ ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కొత్త మార్గం వస్తుంది, దానిపై భయంగా కాదు ఆనందం ఉండాలి అని. అదేవిధంగా ఆత్మవిశ్వాసం, సహకారం, నేర్చుకునే తపన ఇవన్నీ ఖచ్చితంగా పెంచుకోవాలన్నమాట. మనందరం కలిసి ముందుకెళ్తే మన CEO గారు ఏదైతే కలలు కంటున్నారో విజయం మనదే అవుతుంది. అందుతో పాటు మనం ఏదైతే ఇన్ని రోజుల నుంచి కంపెనీ నుంచి ఆశిస్తున్నామో అది కూడా మనకు వీలైనంత తొందరగా అందే అవకాశం ఉంది. ఈ విధంగా మరి యాష్ గారు మనలో ఉన్న పొటెన్షియల్, మనలో ఉన్న ఆ తెలియని శక్తిని వెలికితీసే ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యంగా వరల్డ్ వైడ్ ఈ పరిచయం అయ్యే మన ప్రోడక్ట్స్ కానీ, మన అప్లికేషన్స్ కానీ, మన బిజినెస్ కానీ, దీనికి ఇందులో మనం ఒక ఫౌండర్ పొజిషన్లో ఉన్నాం. ఖచ్చితంగా ఆ పొజిషన్కు తగినట్టు మనం కొంచెం జ్ఞానం కలిగి ఉండాలి. చాలామంది ఇప్పటికీ క్వశ్చన్ వేస్తున్నారు, మేము ముందు కంపెనీలోకి వచ్చేప్పుడు మాకు ఇవన్నీ చెప్పలేదు కదా, మాకు ఇవన్నీ టీం తేవాలని చెప్పలేదు. ఎక్కడ తేమని చెప్పలేదు. కానీ మనకంటూ మన ప్రోడక్ట్స్ మన అకౌంట్లో ఆటోమేషన్ వర్క్ అవుతున్నప్పుడు ఆటోమేషన్ కూడా తగినంత ఫీడ్బ్యాక్ ఇవ్వడం, దాన్ని ఆపరేట్ చేయడం, అది కూడా మనకు తెలిసి ఉండాలని సార్ గారు చెప్తున్నారు క్లియర్గా. ఏదో ఎవరో చెప్తున్నారు, ఒకరోజు ఏదో మంచి చెప్పారని సంతోషపడడం, ఇంకొక రోజు ఏదో మనకు నచ్చంది చెప్పారని నిరాశపడడం, బాధపడడం, ఇవి ముఖ్యంగా ఒక పాజిటివ్ మనిషికి ఉండాల్సిన మైండ్ సెట్ కాదు. క్లియర్గా ఈ రెండు ఉండకూడదు. ఏదైతే కంపెనీ బిజినెస్కు ప్రజెంట్ అవసరమో అలాంటిదన్నీ నేర్చుకొని ఆ జ్ఞానం కూడా మనం కలిగి ఉండాలి. అప్పుడే రానున్న కాలంలో ఖచ్చితంగా మన కంపెనీలో సక్సెస్ ప్రతి ఒక్కరు అవ్వగలం అని తెలియజేస్తూ, మరి విన్ విత్ యాష్లో అందరూ మంచి జ్ఞానాన్ని సంపాదించుకొని మన బిజినెస్లో అప్లై చేసుకొని మన అకౌంట్లో వాడుతూ మన కుటుంబాన్ని తద్వారా మన చుట్టూ ఉన్న వాళ్ళని డెవలప్ చేద్దామని కోరుకుంటూ అందులో యాష్ గారి బాటలో మనంతరం ఎప్పటికీ పయనించాలని తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. Thank you.